KH nine news కి స్వాగతం. నేను మీ దివ్య. ఈ నెల పదమూడు పద్నాలుగున ఖమ్మంలో జరిగే యాదవుల రేజంగ్ల రజ కలశ యాత్రను జయప్రదం చేయండి. అఖిల భారత యాదవ మహాసభ నాయకులు మల్లీబాబు యాదవ్, వెంకట నరసయ్య, సింహాద్రి యాదవ్. ఈ నెల పదమూడు పద్నాలుగున ఖమ్మం జిల్లాలో అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో చేపట్టనున్న యాదవ రేంజంగ్ల రాజ్ కలశ యాత్రను రాజకీయాలు వర్గాలకు అతీతంగా యాదవులు పాల్గొని ఈ యాత్రను జయప్రదం చేయవలసిందిగా జిల్లా యాదవులను ఉద్దేశించి
మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య యాదవ్, యువజన జిల్లా అధ్యక్షులు చిత్తారు సింహాద్రి యాదవ్ సోమవారం నాడు ఖమ్మం స్థానిక కృష్ణా ఫంక్షన్ హాల్లో యాదవ రేంజింగ్ల కలశయాత్రను గురించి చర్చించడానికి యాదవ సంఘం ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. వక్తలు మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై రెండు భారత్ చైనా యుద్ధంలో అమరవీరులైన అహిర్ యాదవ్ రెజిమెంట్కు సంబంధించిన నూట పద్నాలుగు మంది యాదవ వీరుల ప్రాణ త్యాగాలను ఈ దేశం నిర్లక్ష్యం చేసి మర్చిపోయిందని, ఎంతో దేశభక్తితో చైనాను మన భారతదేశంలోని భూభాగాన్ని ఆక్రమించకుండా అడ్డుకున్న యాదవ రెజిమెంట్ రద్దును చేయడం చాలా దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. యాదవ మహాసభ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా యాదవ రేంజింగ్ల కలశ యాత్రను చేపట్టడం జరిగిందని, దానిలో భాగంగా మన ఖమ్మం జిల్లాకు ఈ నెల పదమూడున చేరుకుంటుందని, పద్నాలుగవ తేదీ గురువారం నాడు ఉదయం పది గంటలకు ఖమ్మంలోని పెవిలియన్ గ్రౌండ్ మయూరి సెంటర్ నుండి మహబూబాబాద్ వరకు జిల్లాలో యాత్ర కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోరీ మేకల కోటయ్య, పొదిల సతీష్, బమ్మిడి శ్రీనివాస్, సత్తి వెంకన్న, బొల్లి కుమారయ్య, మోరి మేకల అమరయ్య, చెవుల ఖాదర్ బాబా, తుప్పాతి రవికుమార్, తెల్లబోయిన రమణ, వాకదాని కోటేశ్వరరావు, తోడేటి లింగరాజు, మేడుదుల మల్లేష్, పొదిల భూపతి, పొదిల తిరుపతిరావు, ప్రవీణ్ యాదవ్ తదితరులు యాదవ సంఘం నాయకులు పాల్గొన్నారు.
తొమ్మిదో తారీఖున మన తెలంగాణ రాష్ట్రంలోకి మరి అడుగు పెట్టడం జరిగింది. ఆ యాత్రను ఆల్ ఇండియా అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చింతల రవీంద్ర గారి నాయకత్వంలో మరి రిసీవ్ చేసుకొని మరి భారీ ఎత్తున మరి ర్యాలీ పెట్టి మరి బేరీలతోటి, కోలాటంతో, గజ్జెల్లాగులతోటి మరి వారికి స్వాగతం పలికి మరి రేపు నల్లగొండ జిల్లాకి రాబో మూడో తారీఖు మరి ఉదయం సూర్యాపేటలో టిఫిన్ చేసి మన ఖమ్మంలోకి అడుగు పెట్టబోతున్న సందర్భంగా మనం రా నాయకనగూడెం కాడ మన బోర్డర్లో రిసీవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం మన యాదవులకు ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆడ నుండి మరి కోస పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండల హెడ్క్వార్టర్లో మరి అక్కడ యాదవులు కలుసుకొని ఆడ నుండి మన ఖమ్మంలోకి అడుగు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మన ఖమ్మంలో కూడా మరి ఈ పెద్దలంతా కూడా ఒక ప్రణాళిక రూట్ మ్యాప్ తయారు చేసుకొని మరి భారీ ఎత్తున వారికి స్వాగతం పలకాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజు రాత్రి పదమూడు రాత్రి మన ఖమ్మంలో నిద్ర చేసి పద్నాలుగో తారీఖున రూట్ మ్యాప్ తయారు చేసి మహబూబాబాద్ జిల్లాలోకి పంపించాల్సిన బాధ్యత ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభపై ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, దానికి మనం అంతా కూడా మరి ఇక్కడికి వచ్చినటువంటి మరి యాభై మందో వంద మందో ఒక్కొక్కళ్ళు వంద మందిగా తయారయ్యి అందరికీ వాట్సాప్ గ్రూపులో పెట్టి మరి అందరినీ కూడా మన కులం కోసం మరి మన ఏర జమాలు ఏర్ణ మరణం పొందారు, వారి కలిశాన్ని మనం మరి అందరం కూడా స్వాగతం పలికి మరి వాళ్ళకి మేళతాళాలతోటి మరి డప్పులతోటి బేరీలతోటి గజ్జల్లాలతోటి స్వాగతం పలకాలని చెప్పి మరి అఖిల భారత యాదవ మహాసభ ఖమ్మం జిల్లా తరపున ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదర సోదరీమణులకు మరి అదేవిధంగా ఇతర బీసీ కులాలకు బోర్డర్లో అందరి కోసం చనిపోయారు కాబట్టి అందరూ కూడా పాల్గొనవచ్చు అని చెప్పి మరి ఈ సందర్భంగా అఖిల భారత యాదవ మహాసభ ఖమ్మం జిల్లా తరపున మరి తెలియజేస్తా ఉన్నాను. మరి దీనికి ఇచ్చేసినటువంటి మరి ముఖ్యులు అనుకోకుండా మరి గంట రెండు గంటల కింద మన అధ్యక్షులు వెంకటనరసయ్య గారు ఫోన్ చేస్తే మరి నేను ఒక ఫంక్షన్ నుంచి వచ్చాను, మీరు కూడా అంతే మరి ఎటు అటు పోయేటోళ్ళు వచ్చారు కాబట్టి మరి దీన్ని ఒక బాధ్యతగా దీన్ని ఒక పట్టుదలగా తీసుకొని మనం మరి మనం దీన్ని దీన్ని యాదవ అఖిల భారత యాదవ మహాసభ మన ఏర జవాన్ల కోసం మనం ఒక్కరోజు ఒక్కరోజు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయంగా మనం ఎంతో మందికి సేవలు చేస్తూ ఉన్నాం, ఎంతో మందికి కార్లు పెడతా ఉన్నాం, ఎంతో మందికి జనాలు తీసుకుపోతా ఉన్నాం, మరి మనం ఎన్నో వదిలిపెట్టుకుంటా ఉన్నాం, వ్యవసాయం వదిలిపెడతా ఉన్నాం, నీళ్లు కట్టేది వదిలిపెడతా ఉన్నాం, గొడ్లు కాల్చేది వదిలిపెడతా ఉన్నాం, వీటన్నిటిని కూడా వదిలిపెట్టి మరి రాజకీయంగా మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి మన కులంలో ఉండి నూట పదమూడు మంది మరి యాదవులు చనిపోతే ఇంతవరకు వాళ్ళ గురించి ఎక్కడ ఏ శిలాఫలకం కానీ ఎక్కడ మ్యూజియంలో కానీ యాదవులు ఈ భారతదేశం కోసం అంటే అప్పుడు పంతొమ్మిది వందల అరవైలో అప్పుడు ఒక టీం ఉండేది. అంటే ఆ ఒక నూట పదమూడు మంది అంటే ఒక నూట నలభై మందికి యాదవులే టీం ఉండేది. ఏరే కాస్ట్ వాళ్ళు ఉంటే ఆ యుద్ధం చేయడానికి ఏరే కాస్ట్ వాళ్ళు ఉండేది. దాంట్లో మన వాళ్లే పూర్తిగా మరి వీరమరణం పొందారు. కాబట్టి మరి వారి గొప్పతనాన్ని ఈ భారతదేశానికి ఇమడింపజేయాలంటే ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ ముందుండి రేపు ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మరింత పెద్దలు మరి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఖమ్మం జిల్లా తరపున మరి నా తరపున మీకు ప్రత్యేకంగా నా చేతులు ఎత్తి నమస్కరిస్తా ఉన్నాను. జై హింద్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్.